కొంచెం అన్న, మీరు ఇక్కడ ఉన్న రెవెన్యూ వచ్చేసి మన జంలెం, ఎడపల్లి వచ్చి దాంట్లో పట్టుకోవడం సార్ అది. దానికోసము మరి అట్లనే చెరువు కట్టల పైన పంట పంపకాలకు చెట్లు పెట్టేసి ఉపాధి కల్పిస్తే బాగుంటుంది సార్.
సభ్యత్వాల కోసం, సభ్యత్వం కోసం కొద్దిగా
తర్వాత వాళ్ళే పంపిస్తారు. నేను ఎడపల్లి మండల ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షుడిని, సున్న పొడ్డెన్న నా పేరు. ఈరోజు జంలెం గ్రామం రెవెన్యూ పరిధిలో ఉంది కాబట్టి ఈ యొక్క జంలెంలో రెండు చెరువులు ఉన్నాయి. చెరువులలో ముదిరాజులకు సభ్యత్వాలు లేక ఎడపల్లి వాళ్ళు వచ్చేసి సభ్యత్వాలు తీసుకొని దాంట్లో కబ్జాకు గురై మన ముదిరాజులకు ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పేసి వినతి పత్రం ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. దాని మీద తగిన చర్యలు తీసుకొని మన ముదిరాజుల కులస్తులకు న్యాయం చేకూరుస్తారని మా మనవి. చేపలు పట్టుకునే వృత్తి ముదిరాజులకు ఉంది, బేస్తావాళ్ళకు ఉంది. కాకపోతే ఇక్కడ లేరు కాబట్టి ముదిరాజులకు కల్పించాలని కోరుతూ, చేపలు పట్టడంలో ముదిరాజులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మా ముదిరాజులకి ఇవ్వాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సమావేశంలో ఈ వినతి పత్రం వేయడం జరిగింది. దీనివల్ల ముదిరాజులకు ఈ గవర్నమెంట్లో ఉన్న అధికారులు కూడా మా ముదిరాజుల కులస్తులకు కలెక్టర్ గాని సబ్ కలెక్టర్ కానీ మాకు తగిన న్యాయం చేయగలరని కోరుచున్నాము.
ఈరోజు జంలెం గ్రామం, ఎడపల్లి మండలం, నిజామాబాద్ జిల్లా, జంలెం ముదిరాజ్ గ్రామం, జంలెం గ్రామంలో ముదిరాజ్ కులస్తులు దాదాపుగా మూడు తరపులుగా ఉన్నారు. ఇక్కడ బెస్త కులం అనగా గూండ్ల వాళ్ళు లేరు. రెవెన్యూ పరిధిలో రెండు చెరువులు ఉన్నాయి. జంలెం గ్రామానికి సంబంధించి రెండు చెరువులు ఉన్నా కానీ ముదిరాజ్ కులస్తులకు ఎటువంటి ఆదాయం లేకుండా, ఎటువంటి వాళ్ళకు జీవనోపాధి లేకుండా వేరే గ్రామానికి సంబంధించిన వాళ్ళు చేపలు పట్టుకోవడం జరుగుతుంది. కావున ఈరోజు గ్రామ సభ ఉండడం వలన ఇవాళ ఎంఆర్ఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి మా ముదిరాజ్ సంఘం ఎడపల్లి మండలం తరపున వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా ముదిరాజులకు బీసీడీ నుంచి బీసీఏకు మార్చడానికి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరియు మత్స్యశాఖలో సభ్యత్వం సొసైటీలు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఇది చెప్పడం వరకే కానీ చేసింది మాత్రం శూన్యం. ఇప్పుడు ఇకనైనా ఎమ్మెల్యే గారు, అధికారులు దయచేసి ముదిరాజుల తరపున న్యాయం చేయాలని, ఈ జంలెం గ్రామానికి ముదిరాజ్ కులస్తులకు ఉపాధి హామీ కల్పించాలని ఎడపల్లి మండలం ముదిరాజ్ సంఘం తరపున కోరుతున్నాము.
నాకు ఈ రోజుతో 10th exams అయిపోయాయి. సో నేను ఇంటర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. సో నేను కూడా మా అక్క చదివిన కాలేజీలో చదవాలనుకుంటున్నాను. ఎందుకంటే
యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నన్ను టాపర్గా మార్చింది.
బాలబాలికలకు వేరువేరు కళాశాల క్యాంపస్లు. ప్రతి ఐదుగురు విద్యార్థులలో ముగ్గురికి 400 పైగా మార్కులు. తెలుగు మీడియం విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో ప్రత్యేక బ్యాచ్లు. జిల్లాలోని అత్యధిక పాస్ పర్సంటేజ్ సాధిస్తున్న ఏకైక సంస్థ.
యావరేజ్ స్టూడెంట్ అయిన నేను స్టేట్ టాపర్ అయ్యానంటే దానికి కారణం Ushodaya junior college.
Ushodaya junior college మరియు మహిళా జూనియర్ కాలేజ్, సరస్వతీనగర్, బోధన్, నిజామాబాద్ జిల్లా. Cell number 9441071854. ఇప్పుడు మన నిజామాబాద్ పట్టణం నడిబొడ్డున బోధన్ ఉషోదయ విద్యా సంస్థల యాజమాన్యంచే స్థాపించబడిన ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాల.
మా ప్రత్యేకతలు: అమ్మాయిలకు పూర్తి రక్షణతో కూడిన హాస్టల్ వసతి,
ప్రభుత్వ మరియు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ,
బ్యాంకు ఉద్యోగాలకు ఉచిత శిక్షణ,
క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా డిగ్రీ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి.
కపిలా హోటల్ వెనుక, ప్రగతి నగర్, నిజామాబాద్.
Indur high school, Bodhan, DN residential.
2025 SSC ఫలితాలలో విజయ ఢంకారావం. 588 రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య 582, జె సంజన 572, డి శివకీర్తన 571, పి తరుణ్ నాయక్ 567, జె మాధురి 565. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. 550 మార్కులకి పైగా 22 మంది, 500కి పైగా 120 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు: ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ,
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, 5 ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి 10th class వరకు English medium, day and residential, Bodhan. Cell numbers 9014942678 మరియు 9849005071.